హలో అండి, ఈరోజైతే నేను దోశలకి పొటాటో కర్రీ చేస్తున్నానండి. ఈ potato curry dosa, puri వేటిలోకైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. మన రెస్టారెంట్ స్టైల్ లాగా మనము ఎప్పుడు రొటీన్గా ప్లెయిన్ దోశ కాకుండా ఇలా మసాలా దోశలు వేసుకోవాలనుకున్నప్పుడు ఆలు కర్రీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా నేనైతే ఒక నాలుగు బంగాళాదుంపలను తీసుకొని ఇవి కట్ చేసుకొని హాఫ్ హాఫ్ కట్ చేసుకోవాలండి. చేసుకొని కుక్కర్లో ఒక టూ విజిల్స్ పెట్టేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి ఉడకబెట్టేటప్పుడు. చూడండి, టూ విజిల్స్ పెట్టేసి తర్వాత దింపేసుకోవాలండి. ఇవి చల్లారేలోపుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర ఆవాలండి. తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత రెండు ఆనియన్స్ను ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. పొడుగ్గా పొడుగ్గా నచ్చకుంటే చిన్నగా కట్ చేసుకోండి. ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకొని ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని దీంట్లో ఉప్పు వేసుకోవాలండి. అంటే కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట, ఆనియన్స్ తొందరగా మెత్తబడతాయి. ఈ ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత కొద్దిగా మెత్తబడిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చిని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, బంగాళాదుంపలు చల్లారుతున్నాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి వేసినాం కదా, తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని పసుపు వేసుకున్న తర్వాత పసుపు కొద్దిగా వేగి వాసన పచ్చి వాసన పోయిన తర్వాత మనం ముందుగా ఆనియన్ సారీ అండి ముందుగా బంగాళాదుంపల్ని ఉడకబెట్టి పెట్టాం కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అంటే మనం ఉడకబెట్టి పక్కకు పెట్టుకొని ఇది తాలింపు రెడీ చేసుకునేసరికి అది చల్లబడి ఉడికిపోతాయండి. ఒకసారి అంతా కలిపేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. తర్వాత కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే అంతే, టేస్టీ టేస్టీగా ఉండే ఆలు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశ వేసుకుందాము. స్టవ్ పైన పెన్నం పెట్టుకొని పెన్నం పైన ఇలా దోశ పోసుకోవాలండి. మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా పోసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లో ఇలా దోశ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ దోశ కొద్దిగా కాగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆలు కర్రీని వేసుకోవాలండి. అంటే ఒక సైడ్ వేసుకొని ఒక సైడ్ ప్లెయిన్ అలానే పెట్టేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా ఆలు కర్రీని మనకు నచ్చితే మొత్తం దోశ అంతా కావాలనే స్ప్రెడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక సైడ్ ఇదిగోండి దోశ ఇలా మర్చేసుకోవాలి. అంతే అండి, వేడివేడిగా ఆలు మసాలా కర్రీ దోశ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడైతే దోశను పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ దోశలకి కాంబినేషన్గా నేను పల్లీ పచ్చడి, తర్వాత ఆలు కర్రీ, తర్వాత అల్లం చట్నీ అండి. ఈ మూడు కాంబినేషన్లో తింటున్నాను. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ హాలిడేస్లో పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా ఈ హాలిడేస్లో బాగా ఎంజాయ్ చేస్తారండి. వాళ్ళకు నచ్చిన రకరకాల టేస్టీ వంటల్ని ఈ హాలిడేస్లో తయారు చేసి పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel Hasini Rachapudi. Thank you thank you for watching.